Thanks for watching B V R T V News.
Telangana రాష్ట్రంలో బీసీ ఫార్టీ టూ పర్సెంట్ నిజంగా సాధ్యం అవుతుందా లేదా? ఇదే ఇప్పుడు హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి బీసీ ముఖ్య మహిళా నాయకులు మనతో ఉన్నారు. వీరి వర్షన్ ఏంటో తెలుసుకుందాం. మేడం, ముందుగా మీ వర్షన్ చెప్పండి.
బీసీ ఫార్టీ టూ పర్సెంట్ సాధ్యం అవుతుంది. ఎందుకంటే జనాభాలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ బీసీలు ఉన్నాం కాబట్టి దాదాపు ఈ ఈ గత ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫార్టీ టూ పర్సెంట్, అసలు యాక్చువల్గా ఫిఫ్టీ టూ పర్సెంట్ కావాలి మాకు, ఫిఫ్టీ ఫైవ్ అయినా కావాలి, కానీ ఫార్టీ టూ వరకు సమకూర్చుకోవడం జరిగింది. దానికి రే గవర్నరీ ప్రతిపాదన, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ ప్రతిపాదన అనేది ఒకటి పెట్టారు. దానికి మొన్న డిక్లరేషన్ అయింది, రిజర్వేషన్స్ కూడా ప్రకటించిండ్రు ఆల్రెడీ, ఎలక్షన్ కోడ్ కూడా రావడం జరిగింది. దానికి అగ్రకులాలు తీసుకుపోయి సుప్రీంకోర్టు వేయడం, దాన్ని రద్దు చేసేసి హైకోర్టుకు పంపించడం జరిగింది. హైకోర్టులో కూడా ఈరోజు వాగ్వాదం జరుగుతుంది, నాలుగు వారాలు వాయిదా పడడం జరుగుతుంది. దాన్ని మేము కోర్టును స్వాగతిస్తాం, కానీ అగ్రకులాలు తీసుకుపోయి పార్టీ మా రిజర్వేషన్లు భంగం చేయడానికి ప్రయత్నం చేస్తారు. బీసీ నాయకులు నాయకురాళ్ళము ఎప్పుడు కూడా మేము ఊకోము, క్షమించము. ఎందుకంటే వారి పర్సెంట్ పర్సెంటేజ్ వారికి ఉంది, మా పర్సెంటేజ్ మాకు ఉంది. మేము జనాభాలో ఆకాశానికి భూమికి సగభాగమైన మేము బీసీలము. ఈరోజు మా ప్రకటిస్తే దాదాపు అరవై సంవత్సరాల నుండి మేము పోరాటం చేయడం జరుగుతుంది. తెలంగాణ ఉద్యమము, మలిదశ ఉద్యమం ఏ విధంగానైతే పోరాటం చేసినామో ఇంటికింటికి, ఇప్పుడు ఇంటింటికి బీసీ మహిళలు, బీసీ విద్యార్థులు, బీసీ నాయకులందరూ కూడా రోడ్డు ఎక్కడం జరిగింది. ఎక్కడికక్కడికి అగ్రకులాలను అడ్డుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఆటలు సాగనీయం, వారికి ఎక్కడికక్కడ ఎండగడతామని నేను విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.
Yeah
ఇప్పుడే మేము ధర్నా చేయడం జరిగింది. రేపటి నుంచి రస్తారోకులు, ఇండ్లు ముట్టడి, అగ్రకులాల నాయకులను కూడా ఇండ్లు ముట్టడిస్తాం, ఎక్కడికక్కడికి అడ్డు అడ్డుకుంటాం. గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా తీసుకుపోవడం జరిగింది. జంతర్ మంతర్ దగ్గర జాజుల సీనన్న గారి నాయకత్వంలో ప్రత్యేక ట్రైన్ పెట్టుకొని గ్రామ గ్రామం నుండి ఢిల్లీని మేము నడిగొడ్డు మీద మేము జెండా నాటి వచ్చాము. ప్రత్యేక ట్రైన్ సాధించుకొని ఢిల్లీ వరకు తీసుకోవడం జరిగింది. మా బీసీల సత్తా ఏందో చూపిస్తాం, అగ్రకులాల ఆధిపత్యాలు ఎక్కడికక్కడికి ఎండగడతాం. జై బీసీ, జై జై B C.
జై BC.
okay madam.
Tammala Shobharani, Telangana fighter, B C B C సంక్షేమ సంఘం vice president state.
Yeah okay madam, మీ వర్షన్ చెప్పండి.
నా పేరు దేవి. మీరు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ ఇవ్వకుంటే మా తడాకేందో చూపిస్తాము.
ఓకే ఓకే మేడం, మీరు యంగ్ మహిళగా ఉన్నారు. సో ఇప్పటి యంగ్ జనరేషన్ వాళ్ళకి ఉద్యమంకి రావాలా వద్దా, అసలు ఏం చెప్తారు?
నా పేరు మోనికా గౌడ్. జై బీసీ.
జై బీసీ.
నేనేం చెప్తున్నానంటే ఈసారి ఖచ్చితంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాల్సిందే. మా యొక్క రిజర్వేషన్ ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఉంది. మేము అడిగేది ఇంకా మీరు ఇస్తా అన్నది ఫార్టీ టూ పర్సెంట్, అది కూడా తక్కువనే మాకు. కానీ మేము దానికి కూడా ఒప్పుకున్నాము. ఇంకా ఎన్ని రోజులు ఇలా ఈ పార్టీ పేరు చెప్పి వాళ్ళు, ఆ పార్టీ పెట్టి పార్టీ పేరు చెప్పి వీళ్ళు, ఎన్ని రోజులు మమ్మల్ని అన్యాయం చేస్తూ ఉంటారు మాకు.
వీళ్ళు
ఈసారి తప్పకుండా ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇప్పటి వరకు చూసింది, ఇంకా ముందు ముందు చాలా చూస్తారు మీరు. ఈసారి యూత్ కూడా, మేమందరం యూత్ కూడా, తర్వాత బీసీలు అందరం కూడా ఏకమయ్యాము కాబట్టి ఖబర్దార్, ఈసారి రాకపోతే మాత్రం ఊరుకునేదే లేదు. జై బీసీ.
జై బీసీ.
జై బీసీ.
యా మేడం, ఫైనల్ మీరేం చెప్తారు?
నా పేరు పద్మజాదేవి, నేను బీసీ సంక్షేమ సంఘం మహిళా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడున్న గవర్నమెంట్లో ఉన్న మన సీఎం గారు కూడా మనకి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పారు. సరే, మరి సమగ్ర కులగణన కులగణన చేపట్టిన తర్వాత యాభై ఆరు శాతం మన రాష్ట్రంలో బీసీలు ఉన్నారని చెప్పిన తర్వాత forty two percent Kamareddy declaration అని చెప్పి అన్నారు. దానికి మేము సంతోషపడ్డాము. దాన్ని డిక్లేర్ కూడా చే చేశారు. ఇప్పుడు ఎలక్షన్స్ ముందు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్స్, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ స్టార్ట్ అయ్యే ముందు మరి ఇది ఒక కొత్త డ్రామా, రెడ్డి జాగృతి అని చెప్పేసి తను ఒక హైకోర్టుకి పిటిషన్ వేయడము, మాధవరెడ్డి మాధవరెడ్డి జాగృతి ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ గురించి మొన్న ఒక ఇంటర్వ్యూలో జరుగుతున్నప్పుడు నేను లైవ్లో చూశాను. అక్కడ టెన్ పర్సెంట్ మీకు మీరు ఫైవ్ ఐదు శాతం ఉన్న రెడ్డిలకి పది శాతం ఇస్తున్నామని చెప్పినప్పుడు ఆయన ఏమన్నాడంటే మీకు అందరికి ఇచ్చినాం కదా అన్నాడు. అంటే ఆయన అంత ఆలోచన శక్తి ఆయనకున్నది. అంటే ఐదు శాతం ఉన్న రెడ్డిలకి పది శాతం రెడ్డి రిజర్వేషన్ అని అక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ ఇచ్చినప్పుడు ఆయన మాట్లాడుతున్నాడు, మీకు కూడా ఇచ్చినాం కదా అంటున్నాడు. అరే నీకేమైనా తెలివి ఉన్నదా? అరే గాడిద, రెడ్డి అగ్రవర వర్ణపు మరి అందరినీ తిట్టాల్సి వస్తుంది. మాధవరెడ్డి నీకేమైనా తెలివి ఉండి మాట్లాడుతున్నావా? నువ్వు నీ జాగృతి పెట్టుకొని కనీసం ఈడబ్ల్యూఎస్లో టెన్ పర్సెంట్ మీకు ఇచ్చిన తెలిసిన తర్వాత కూడా అందరికి ఇచ్చిన అని మాట్లాడుతున్నారు. మేము ఎంతమంది ఉన్నాం, మా పర్సంటేజ్ ఎంత, బీసీలకి ఏమి ఇవ్వాలి, మా పిల్లలు ఎంతమంది నిరు నిరుద్యోగులు అయిపోయి రోడ్ల మీద పడుతున్నారు, ఎంతమంది యూనివర్సిటీలో చుట్టూ తిరుగుతున్నారు, అసలు తెలివి ఉండి మాట్లాడాలి. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఇది వేసారు హైకోర్టు పిటిషన్ వేసిన తర్వాత హైకోర్టు పిటిషన్లో అక్కడ జడ్జి న్యా జడ్జి కూడా రెడ్డి, న్యాయవాది రెడ్డి, ప్రతినిధి రెడ్డి, ప్రతి ఒక్కరు రెడ్డిలు. మరి మీరంతా రెడ్డిలు ఉన్న తర్వాత మా బీసీలకు న్యాయం జరుగుతుందని మేము ఎంతవరకు అనుకోవాలి? నేను ప్రశ్నిస్తున్నా. మరి ఇప్పుడు రెడ్డి, మరి రెడ్డి రాజకీయం ఇంకా ఎన్ని సంవత్సరాలు చేస్తారు? ఇప్పుడు మాత్రం ఖబర్దార్ బిడ్డ గుర్తుంచుకోండి, మేము ఎంత ఉన్నామో ఫార్టీ టూ పర్సెంటేజ్ పర్సెంటేజ్ మాకు ఇస్తానో కూడా మేము అంచుకొని సరే మాకు రావాలి, ఇంప్లిమెంటేషన్ జరగాలని చెప్పేసి మేము ముందుకు వచ్చినాము. అయినా కూడా ఇప్పుడు ఈ కొత్త డ్రామా మొదలు పెడుతున్నారు కాబట్టి దీంట్లో మేము ఇంకా ముందు ఊరుకునేది లేదు. ఈరోజు రాస్తారోకలతో మొదలైన మా యుద్ధము తెలంగాణ ఉద్యమం అంతా దట్టంగా కంపల్సరీ అవుతుంది. ఎందుకంటే మాలో బీసీ రాజకీయ చైతన్యం అనేది ప్రతి ఒక్కరిలో ఉన్నది. మా బీసీ నాయకులలో ప్రతి ఒక్కరిలో ఉన్నారు. బీసీలంతా కూడా మేము ఏకమైనాం. మేము పద్మశాలీలము, పద్మశాలీలలో నేత నేసే అక్కలమే కాదు, రోడ్ల మీదకి వచ్చి కూడా మేము భరతం పడతాము. గౌడ బిడ్డలు ఉన్నారు, గౌడ బిడ్డలు కళ్ళు తీయడమే కాదు, కథన రంగంలోకి దూకి ఒక్కొక్కరి సత్తా ఏదో చూపించేంత సత్తా మాకున్నది. యాదవ బిడ్డలమే కాదు, గొర్రెలు పశువులనే కాయడం కాదు, ప్రతి ఒక్క భరతం పట్టేంత సత్తా కూడా మా అందరి దగ్గర ఉన్నది. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్క ప్రతి ఒక్క బిడ్డ చాకలి ఐలమ్మ ఆ రాణి రుద్రమాదేవి మేమంతా వారసులుగా ముందుకెళ్ళి మా వాటా మేము సాధించుకునేంతవరకు మేము ముందుకెళ్తూనే ఉంటాం, మా సత్తా చాటుకుంటూనే ఉంటాం. ఇంకా గుర్తుపెట్టుకోండి, ఇంకా రెడ్డి రాజకీయం ఆటలు, రెడ్డి రాజ అగ్రవర్ణాల ఆటలు అనేవి ఇక ముందుకు సాగవు, ముందుకు నడవవు కూడా. ఈ ఎలక్షన్స్ ఎట్లా జరుగుతాయి, ఎలక్షన్లలో ఏ ఎవరు ఎట్లా ఓట్లు వేస్తారో సరే మీరు తక్కువ ఓట్లతో గెలుచుకొని మీ ఆధిపత్యం చూపించుకుందామన్నా కూడా ధర్నాలు, రాస్తారోకోలు ప్రతి ఒక్కటి గడప గడపకి వెళ్ళి కూడా మేము ఎట్లా చేయాలో అట్లా చేసి బీసీలలో ఇంకా చైతన్యం తీసుకొచ్చి ముందుకొచ్చి మా సత్తా చాటించుకుంటాం.
ఎస్, తెలంగాణ రాష్ట్రంలో ప్రజెంట్ అయితే హీట్ వెదర్ అని చెప్పేసి అనొచ్చు. ధర్నాలు, రాష్ట్ర రోకోలు ఇవన్నీ జరుగుతున్నటువంటి పరిణామాల్లో B C forty two percent reservation issue అనేది ఇది ఎటువైపు మళ్లింపు జరుగుతుంది అనేది మరికొద్ది రోజుల్లో చూడాల్సినటువంటి అవసరం ఉంది. Thanks for watching B V R T V News.